ఈ ఉద్యమం చిన్న ఉద్యమం అనుకొని చిన్న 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 రా మొత్తం మాచర్ల నుంచి ప్రారంభమై ఇది రాష్ట్రం మొత్తం ఎదిగేటట్టు చేయాలని ఈ సభాముఖంగా అందరూ కోరుకుని ఎవరు వంతు వాళ్ళ సహాయం రమ్మని పిలవటం వరకే. మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళని పిలిస్తే ఉరుకుతారు, వైసీపీ వాళ్ళు పిలిస్తే ఉరుకుతారు. ఎందుకని మన బీసీలు ఎస్సీలు ఎస్టీలు మీటింగ్ పెట్టి చూస్తుంటా నేను అంబేద్కర్ జయంతి రోజు పాపం ఆ ఎస్సీ నలుగురు అక్కడ వాళ్ళు మాచర్లలో ఎస్సీలు బాగా ఎక్కువ. ఆ జయంతి రోజు మనం బలవంతం ఎందుకు చూపించలేకపోతున్నాం? ఇగోలు మనం ఇగోలు తీసి పక్కన మన రమణ గారు చేస్తే ఈయనకి ఇగో, ఆయన చేస్తే అట్లా ఇగోలు తీసి పక్కన పెట్టి మన కోసం మన అందరం కష్టపడి చేస్తే మన వెనక మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ రోజు ఇప్పుడు ఆ రోజుల్లో పూలే గారు చేయబట్టే మనం ఇది ఒక స్థాయికి వచ్చింది. ఈరోజు మనం చేయగలిగితే మన పిల్లలు ఇంకో స్థాయికి వస్తారు. డాక్టర్ అంబేద్కర్ వారు రిజర్వేషన్ పెట్టబట్టి నా కూతురు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. సభాముఖంగా అందరూ గర్వంగా చెప్పుకుంటారు. ముప్పై మూడు పర్సెంట్ ప్లస్ లేడీస్ పర్సెంట్ ఉంటానా అంబేద్కర్ దయ వలన మనందరికి కొంచెం. అదేవిధంగా మనందరం పోరాడితే రేపు మన పిల్లల పిల్లలకి మనం రాజకీయాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అన్నింటిలో ముందుండాలని కాబట్టి ఉంటామని కోరుకుంటూ ప్రతి సమస్య సైదులు పెట్టినా, అప్పారావు పెట్టినా, హనుమంతరావు పెట్టినా ఇగో లేకుండా ఎవరు పిలిచినా వీళ్ళని బట్టి ఒక్క పావు గంట అరగంట కేటాయితే మన సంఘం అభివృద్ధి చెందుతుందని సభ అందరూ తెలియజేస్తున్నాం. సైదులు గారు మంచి కార్యక్రమం చేపట్టాడు. పాపం అతను ఒక్కడైనా అధైర్యపడకూడదు. సైదులు గారు ఇదే బీసీ సంఘాన్ని మేము ఇద్దరు ముగ్గురితో నడిపాం. ఇవాళ అదే బీసీ సంఘాన్ని ఏదైనా మీటింగ్ పెడితే వంద మందితో చేయించుతున్నారు మా మిత్రుడు శ్రీనివాసరావు, మిత్రుడు పిచ్చయ్య వీళ్ళందరూ కలిసి మేము కొంచెం బ్యాక్ అయ్యి వాళ్ళని ఫ్రంట్ పెట్టాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం యువతకు అప్పచెప్పి. అదేవిధంగా సైదులు గారు ఇలా బీఎస్పీ పార్టీ తరఫున పెట్టినా ఇంకో పార్టీ అందరూ అన్ని కులాల తరఫున పెట్టారు. బీఎస్పీ పార్టీని చూడకూడదు. అన్ని పార్టీలకు మన బీసీల కోసం ఏ పార్టీ ముందుకు వస్తే ఆ పార్టీ మనం పోదాం. సరే ఎవరి పార్టీ వాళ్ళు మనం ఏం చేస్తాం, మన మన మౌలిక వసతులు ఇబ్బందులు సరిగ్గా లేక సరే ఆ రెడ్డి గారు అమ్ముతా, ఈ రెడ్డి గారు అమ్ముతా, ఆ సోదరి గారు అమ్ముతా కొన్నాళ్ళు తిరగ తప్పుతలేదు, తిరుగుతుంది. ఇంకొక రోజు కొన్నాళ్ళకైనా మీ అందరి సహకారం కనుక ఇస్తే ఏ రోజైనా ఈ మాచర్ల నియోజకవర్గంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అని ఒక మీటింగు, పెద్ద మీటింగ్ పెట్టాలని నా సంకల్పం. పోయిన సంవత్సరం నేను నేను పెడదాం అనుకున్నాను, కొంచెం భగవంతుడిగా ఆర్థికంగా సహకరించలేదు. ఏ రోజైతే మనం ఆర్థికంగా ఎదగగలదో ఒక మీటింగ్ని పెడితే మిగతా రాజకీయ పార్టీలు భయపడమ్మా ఈ బీసీలకు మనం ఏదో ఒకటి చేయాలని అది వచ్చిందాక మనందరం ఉక్కు సంకల్పంగా అందరం పోరాటం చేయాలని ఈ సభాముఖంగా అందరూ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా సైదులు పెద్దలందరికీ, నాకు మిత్రమండలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.